Harsha Saree collection viewers అందరికీ నమస్కారం అండి. కుప్పడం పట్టు శారీస్ అండి. లేటెస్ట్ కలర్స్తో చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ కలర్కి రాణి కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి. కంచి బోర్డర్ వస్తుంది. లావెండర్ కలర్కి బ్లూ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీ వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అంతా కూడాను రిచ్ డిజైన్ వీవింగ్ చేయబడిందండి. పై వైపున కింద వైపున రెండు వైపున బోర్డర్స్ ఉంటాయి. కింద వైపున పెద్దది ఉంటుందండి, పై వైపున చిన్న బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా గోల్డెన్ జరీ బుటా వస్తుంది. పళ్ళు అంతా కూడాను గోల్డెన్ జరీ తోటి వీవింగ్ ఉంటుందండి. డిజైన్ చేయబడింది. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ తోటి బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. Yellow and Rani colour combination అండి. మీకు బ్లౌజ్ వచ్చేసి కూడా మీటర్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా మీకు పెద్ద బోర్డర్ వస్తుంది. Bottle green and yellow combination అండి. Violet colour and yellow combination అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. Biscuit colour and red colour combination అండి. వెడ్డింగ్ అయినా కూడా చాలా బాగా సూట్ అవుతుంది. Lavender and red colour combination అండి. రాణి పింక్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో శారీస్ చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడాను. Blue colour and royal blue colour కాంబినేషన్లో శారీ అండి. Royal blue and yellow colour కాంబినేషన్లో శారీ అండి. నెక్స్ట్ ఆరెంజ్ కలర్, పళ్ళ ఆరెంజ్ అండి, blue colour combination. Green colour and lavender colour combination అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి saris. Please thank you for watching.